అందరికీ నమస్కారం అండి. పరమశివుడికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారని మీకు తెలుసా? కార్తికేయుడు, వినాయకుడు, అయ్యప్ప ఈ ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు కుమారులు కాకుండా ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారండి పార్వతీ పరమేశ్వర్లకి. శివపార్వతులకి ముగ్గురు కూతుర్లు ఉన్నట్లు ఎక్కడా వివరించలేదు. శివకుమారులకి ఎంతో గుర్తింపు లభించినట్లుగా వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్ప స్వామికి ఉన్నంత గుర్తింపు కుమార్తెలకు ఎందుకు రాలేదు? శివుడు ముగ్గురు కూతుళ్లను కొడుకులను పూజ కూతుర్లను కొడుకులను పూజించినట్లు ఎందుకు పూజించడం లేదు? అయితే ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ శివుని కూతుర్లను పూజిస్తారు. అనేక పురాణాలు, కథలు శివపురాణంలోని శివుని కూతుర్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలోని రుద్ర సంహితలోని శివుని కూతుర్ల గురించి ప్రస్తావించారు. అసలు వాళ్ళు ఎలా జన్మించారు, ఎప్పుడు పుట్టారు, ఎందుకు అంత ప్రఖ్యాతి పొందలేదో తెలుసుకుందాము. శివుని పుత్రికలు నామధేయాలు తెలుసుకుందాము. శివుని పుత్రిక అశోక సుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. మానస వాసుకిని మానసుని వాసుకి అని కూడా పిలుస్తారు. ముందుగా అశోక సుందరి గురించి తెలుసుకుందాము. పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించడం తగ్గించుకోవడం కోసము అశోక సుందరిని సృష్టించారు. పద్మ పురాణంలోని ఈ విధంగా ఈ విధంగా వివరించబడింది. అశోక సుందరి జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరి వివరించారు. గుజరాత్లోని చుట్టుపక్కల ప్రాంతాల్లోని వ్రతకథల ద్వారా అశోక సుందరి వచ్చింది. ఈమెను పార్వతీదేవి సృష్టించింది. పేరులోని అర్థం అశోక అంటే పార్వతీదేవి శోకము బాధను తగ్గించడము అని, సుందరి అంటే అపురూప అపురూపమైన సౌందర్య రాశి అని అర్థము. వినాయకుడి తల శివుడు వినాయకుడు తల నరికినప్పుడు భయంతో అశోక సుందరి ఉప్పులో దాక్కుందట. అందుకెను అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో చాలా ఘనంగా పూజిస్తారు. ఇక రెండో కుమార్తె జ్యోతి. ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు. శివుని తలలోని ఉన్న తలలోని ఉన్న నెలవంక నుంచి ఉద్భవించింది అని చెబుతారు. ఈమె దేవత. జ్యోతిని హిందువులు పూజించే దీపానికి ప్రతీ ప్రతీకగా భావిస్తారు. ఈమెను మాత్రము శివుడు పార్వతి ఇద్దరు శారీరక వ్యక్తీకరణ ద్వారా జన్మించిందని చెబుతారు. మరొకటి పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా జన్మించిందని కూడా చెబుతారు.
ఈ జ్యోతిదేవిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఇండియాలోని కొన్ని ప్రాంతాలలో రాయకిగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వా అని జ్వాలాముఖిగా పూజిస్తారు. ఇక మూడవ కుమార్తె మానస. శివుడి వీర్యము పాముల తల్లి కాండ్రు విగ్రహానికి తగలడం వల్ల పుట్టిందని పురాణ కథలు చెబుతున్నాయి. అందుకే ఈమెను శివుడి కూతురిగా చెబుతారు. పార్వతి కూతురు కాదని వివరిస్తారు. వాసుకి సోదరు సోదరి వాసుకి సోదరి మానస అని బెంగాలీ కథలు వివరిస్తున్నాయి. వాసుకి అంటే పాముల రాజు. తన తండ్రి, భర్త పార్వతీదేవి తనను తిరస్కరించడం వల్ల మానసాదేవి చాలా కోపము, సంతోషము లేకుండా ఉంటుందని ఎన్నో కథలు ఉన్నాయి. పూజించడము ఎలా అంటే మానసను మానసాదేవిని బెంగాల్లో చాలా ఎక్కువగా పూజిస్తారు. ఈమెను ఎక్కువ వర్షాకాలంలో పూజిస్తారు. ఆ హరిద్వార్లో మానసాదేవి గుడి చాలా ప్రాముఖ్యతమైనది, చాలా మహిమ గల అమ్మ మానసాదేవి. హరిద్వార్ వెళ్ళిన వాళ్ళు ఈ మానసాదేవిని దర్శిస్తే ఎటువంటి సర్పదోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇదండి శివుని ముగ్గురు కుమార్తెల గురించి. అశోక సుందరి, జ్యోతి, మానస ఈ ముగ్గురు కూడా శివుని కుమార్తెలు అన్నమాట. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి కుమారులండి. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.